అబ్బు, కొంతమంది టీ షర్ట్ పై హాఫ్ హ్యాండ్స్తో నమాజ్ చేస్తారు కదా, మరి కొంతమంది టోపీ లేకుండా నమాజ్ చేస్తారు కదా, వాళ్ళకి నమాజ్ అవుతుందా?
అవునమ్మా, కొంతమందిలో ఈ అపోహ ఉంది. ఈ అపోహ మనం తొలగించుకోవాలి. ఎంతసేపని మనం ఇదే ధ్యాసలో ఉంటాము? టీషర్ట్ పై నమాజ్ అవుతుందా లేదా, టోపీ లేకుండా నమాజ్ అవుతుందా లేదా అనేటటువంటి ఈ అపోహ నుండి మనం బయటపడాలి. కొంతమంది చెప్తూ ఉంటారు, ఇలా చేస్తే అవ్వదు, టోపీ లేకుండా నమాజ్ అవ్వదు అని అనుకుంటూ ఉంటారు. అసలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అనేది మనం చూడాలి. ప్రవక్త వారు తెలియజేశారు, మీ యొక్క ముండాలు అంటే భుజాలు నగ్నంగా ఉంటే మీ యొక్క నమాజ్ అవ్వదు అన్నారు. స్పష్టంగా చెప్పారు. అంటే ఇవి కనబడకూడదు. మనం టీషర్ట్లో ఎక్కడి వరకు ఉంటుంది? ఇక్కడ దాకా ఉంటుంది. టీషర్ట్ క్లాత్ ఎక్కడ దాకా ఉంటుంది? ఈ దాకా ఉంటుంది. కాబట్టి దీనిపై నమాజ్ అయిపోతుంది. ఈ హదీసు ప్రకారంగా దైవ ప్రవక్త వారు చెప్పారు, మీ యొక్క భుజాలు కనబడకూడదు. మరి మన యొక్క భుజాలు కనిపిస్తున్నాయా? లేదు. ఇక్కడ దాకా టీషర్ట్ ఉంటుంది కాబట్టి టీషర్ట్ పై నమాజ్ అయిపోతుంది. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఏ హదీస్ కూడా లేదు. ఏమిటది? టోపీ లేకుండా మీ నమాజ్ అవ్వదు అన్న హదీస్ అయితే ఎక్కడ కూడా లేదమ్మా. ఇది ఒక అపోహను ఇలా జనాలు పెంచుకొచ్చారు. కొంతమంది స్వార్థపరులు దాన్ని అలా హైలైట్ చేశారు. మరి ఏ హదీసు లేనప్పుడు మనము దేనిపై ఎవరి మాటలు వింటామండి? కాబట్టి ప్రవక్త వారు ఈ విధంగా నమాజ్ అవ్వదు అని ఏమీ చెప్పలేదు. మనకు టోపీ ఉన్నా లేకపోయినా మన నమాజ్ అయిపోతుంది. కాబట్టి అమ్మ, టీషర్ట్ పై కూడా నమాజ్ అయిపోతుంది, టోపీ లేకుండా కూడా నమాజ్ అయిపోతుంది. అయితే మనం చూడాల్సింది దీనికి తగ్గ హదీస్ ఉందా లేదా అని చూడాలి. అపోహల్లో మనం ఉండకూడదు. వాస్తవంగా అలా చెప్పేవారు ఎవరైనా ఉంటే ముందు వారు హదీస్ను ప్రవేశపెట్టాలి.
మాషా అల్లాహ్, అల్లా వారికి హదీస్ జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.